ఉద్యోగ ఉపాధి అవకాశాలు కల్పించేందుకు కేంద్ర ప్రభుత్వం తీసుకొచ్చిన దీన్ దయాల్ ఉపాధ్యాయ గ్రామీణ కౌశల్ వికాస్ యోజన పథకం గ్రామీణ పేద, మధ్యతరగతి యువతకు మంచి ఫలితాలు ఇస్తుంది. పథకంలో భాగంగా యువతి యువకులు తమ కాళ్ళ మీద తాము నిలబడమే కాక కుటుంబానికి అండగా నిలుస్తూ ఉపాధి పొందే విధంగా జగిత్యాల జిల్లా మెట్పల్లిలోని కంప్యూటర్ పాయింట్ ఎడ్యుకేషన్ సొసైటీ ఆధ్వర్యంలో ఉచిత శిక్షణను అందిస్తున్నారు. గ్రామీణ ప్రాంతాల్లో పేద యువతకు ఉచితంగా నైపుణ్య శిక్షణ ఇచ్చి వారికి ఉపాధి అవకాశాలు కల్పించడం దీన్ దయాల్ ఉపాధ్యాయ గ్రామీణ కౌశల్ వికాస్ యోజన DDUGKY యొక్క ముఖ్య ఉద్దేశం. దీన్ని 2014 సెప్టెంబర్ 25న ప్రారంభించారు. యువతకు నైపుణ్య శిక్షణ ఇచ్చి వారి కాళ్ళ మీద వారిని నిలబెడుతుంది. మెట్పల్లిలోని కంప్యూటర్ పాయింట్ ఎడ్యుకేషన్ సొసైటీ నిర్వహిస్తున్న DDUGKY ద్వారా MS Office, Tally accounts, spoken English, GST assistant, soft skills వంటి అంశాలపై ఉచితంగా శిక్షణ ఇస్తుంది. దీంతో పాటు మోటివేషన్ క్లాసులు కూడా నిర్వహిస్తూ యువతలో ఉన్న భయాన్ని పోగొడుతున్నారు. ఈ కేంద్రంలో ఉమ్మడి కరీంనగర్, నిజామాబాద్, ఆదిలాబాద్ జిల్లాలకు చెందిన 140 మంది యువతీ యువకులు ఉచితంగా శిక్షణ పొందుతున్నారు. అభ్యర్థులందరికీ యూనిఫామ్, ట్రైనింగ్ మెటీరియల్స్తో పాటు నోట్బుక్స్ కూడా ఉచితంగా అందజేస్తున్నారు. ఈ శిక్షణ 3 నెలల పాటు ఉంటుంది. శిక్షణ కాలంలో ఉచితంగా హాస్టల్ వసతి కల్పిస్తారు. విద్యార్థులకు ప్రతిరోజు ఉదయం అల్పాహారం, మధ్యాహ్న భోజనం, రాత్రి భోజనం అందిస్తారు. బయట ప్రైవేట్ ఇన్స్టిట్యూట్లో నేర్చుకోవాలంటే దాదాపు 30 నుంచి 40 వేల వరకు ఖర్చు అవుతుంది. కానీ కేంద్ర ప్రభుత్వం ఈ శిక్షణను పూర్తిగా ఉచితంగా అందజేస్తుంది. దీంతో యువతకు కొండంత అండగా లభిస్తుంది. శిక్షణ పూర్తయిన తర్వాత DDUGKY certificate కూడా అందజేస్తారు. ఈ సందర్భంగా computer point education society manager MD Yasin మాట్లాడుతూ గ్రామీణ ప్రాంతంలోని నిరుద్యోగ యువతకు ఉపాధి అవకాశాలు కల్పించడానికి కేంద్ర ప్రభుత్వం DDUGKY పథకం తీసుకురావడం జరిగిందన్నారు. 3 నెలల పాటు MS Office, Tally accounts, spoken English, GST assistant వంటి అంశాలపై ఉచితంగా శిక్షణ ఇస్తున్నామని 140 మంది యువకులు శిక్షణ పొందుతున్నారన్నారు. శిక్షణ కాలంలో ఉచితంగా హాస్టల్ సౌకర్యం కల్పిస్తున్నామని చెప్పారు. యువత ఖాళీగా ఉండకుండా ఇలాంటి పథకాలను సద్వినియోగం చేసుకోవాలని, ఉద్యోగ ఉపాధి అవకాశాలు పొందాలన్నారు.
ఇక్కడ జగిత్యాల జిల్లా మెట్పల్లి లోపల మనం నిరుద్యోగ యువత, అంటే స్పెసిఫిక్గా గ్రామీణ ప్రాంత నిరుద్యోగ యువతకి నైపుణ్య శిక్షణ అందించే ఉద్దేశంతో నెలకొల్పినటువంటి దీన్ దయాళ్ ఉపాధ్యాయ గ్రామీణ కౌశల్ యోజన అనే పథకం ద్వారా 3 నెలల పాటు ఉచిత నైపుణ్య శిక్షణ మరియు ఉచిత వసతి, హాస్టల్, భోజనం సౌకర్యాలు కల్పించే కార్యక్రమం నిర్వహిస్తున్నాము. ఇందులో భాగంగా మనకు 140 మంది విద్యార్థులు, 4 బ్యాచ్లు 140 మంది విద్యార్థులు, బ్యాచ్ 30 మంది చొప్పున ఉమ్మడి కరీంనగర్ జిల్లా, ఉమ్మడి నిజామాబాద్ జిల్లా, ఉమ్మడి ఆదిలాబాద్ జిల్లా నుండి గ్రామీణ ప్రాంత విద్యార్థిని విద్యార్థులు శిక్షణ కోసం ఇక్కడ హాజరవుతున్నారు. ఉదయం 9 గంటల నుండి 5 గంటల వరకు వాళ్ళకి కేటాయించిన టైం టేబుల్ ప్రకారం వాళ్ళకు శిక్షణ అందిస్తున్నాము. వారాంతరం లోపల వాళ్ళకి టెస్టులు నిర్వహిస్తూ సాంస్కృతిక కార్యక్రమాలు కానీ ఆటపాటల ద్వారా పిక్నిక్ తీసుకెళ్ళడం వల్ల వాళ్ళకి సేద తీర్చుతూ ఒత్తిడి లేని వాతావరణం లోపల మనకి వాళ్ళకి నైపుణ్య శిక్షణ ఇస్తూ వారు మంచి ఉద్యోగాలు కొట్టే విధంగా వాళ్ళకి తరబీదు ఇస్తున్నాము. శిక్షణ ముగించిన అనంతరం వాళ్ళకి కొన్ని కంపెనీస్ ఇక్కడ తీసుకొని వచ్చి వాళ్ళకి ఉద్యోగ అవకాశాలు కల్పించడం జరుగుతుంది. దాని ద్వారా నిరుద్యోగం శాతం తగ్గి యువత వాళ్ళ కాళ్ళ మీద వాళ్ళు నిలబడి ఒక గొప్ప భారతదేశం వైపు మనం అడుగు ముందరికి వెళ్తామని చెప్పేసి నా యొక్క భావన.
పలువురు అభ్యర్థులు మాట్లాడుతూ తమలాంటి నిరుద్యోగ యువతకు మంచి అవకాశమని, ఈ శిక్షణ పొందడానికి బయట 40,000 వరకు ఖర్చు అవుతుందని, అయితే DDUGKY ద్వారా ఉచితంగా శిక్షణ పొందడం సంతోషంగా ఉందని అన్నారు.
నేను ముందుగా ఇక్కడ 3 నెలల కోర్స్ ఇచ్చి ఫ్రీగా హాస్టల్ జాబ్ ఆపర్చునిటీ ఉంటుందని అంటే నేను ఇక్కడికి రావడం జరిగింది. నేను ఇక్కడికి వచ్చి 2 నెలలు అవుతుంది. నాది ఇంకో 10 రోజులు అయితే నాది ఇక్కడ కోర్సు పూర్తి అవ్వడం జరుగుతుంది. నేను ఇక్కడికి వచ్చినప్పటి నుంచి నేను ఎక్స్పీరియన్స్ అయి చెప్తున్నాను. ఇక్కడ ఫుడ్ పరంగా, క్లాసెస్ పరంగా అన్ని విధాలుగా నాకు సౌకర్యాలు మంచిగా ఉన్నాయి. అలాగే ఫుడ్ కూడా చాలా హైజీనిక్గా ఉంటుంది. హాస్టల్లో ఫెసిలిటీస్ కూడా బాగుంటాయి. అలాగే ఇక్కడ క్లాసెస్ కానీ మాకు ల్యాబ్ ప్రాక్టీస్ కానీ అన్నీ బాగుంటాయి.
ఇక్కడికి DDUGKY programme ద్వారా నేను ఇక్కడ శిక్షణ పొందుతున్నాను. ఈ శిక్షణ అనేది మాలాంటి యూత్కి చాలా ఉపయోగకరంగా ఉంటుంది. ఎందుకనంటే ఈ శిక్షణ ద్వారా మేము తర్వాత ఇక్కడ 100% ప్లేస్మెంట్స్ అనేవి ఉంటాయి. ఈ ప్లేస్మెంట్స్ ద్వారా మేము ఫ్యూచర్లో డెవలప్ కావడానికి ఈ ప్రోగ్రామ్ అనేది మాకు యూజ్ అవుతుంది. ఈ ప్రోగ్రామ్ ద్వారా ఇక్కడ ఇది ఫ్రీ ప్రోగ్రామ్. మరి ఇక్కడ ఉచిత భోజనమును, ఉచిత హాస్టల్ వసతి అని కల్పించబడుతుంది. దీనిని ప్రతి ఒక్కరు కూడా సద్వినియోగం చేసుకోవాలి. ఈ ప్రోగ్రామ్ ద్వారా వాళ్ళు ఫ్యూచర్లో ఖచ్చితంగా జాబ్ కొడతారు. ఎందుకంటే ఇక్కడ నేర్పించబడే స్కిల్స్ అనేవి ఓన్లీ ఫర్ జాబ్ పర్పసే కాకుండా వాళ్ళు ఫ్యూచర్లో ఎలా డెవలప్ కావాలి, వాళ్ళు మనం ఎలా ఉండాలి, మనం డెవలప్ కావడానికి యూజ్ అయ్యే స్కిల్స్ అన్నీ కూడా ఇక్కడ నేర్పించబడుతున్నాయి. ఇక్కడ జాయిన్ అవ్వడం వలన ఎడ్యుకేషన్తో సంబంధం లేకుండా స్కిల్స్ అనేవి నేర్చుకొని ఖచ్చితంగా వాళ్ళు డెవలప్ అవుతారు.
DDUGKY సంస్థ దగ్గరికి వచ్చినాం. ఇది దీన్ దయాళ్ ఉపాధ్యాయ గ్రామీణ యోజన. ఎంఎస్ ఆఫీస్ కానీ, ఎక్సెల్ కానీ, యాక్సెస్, టాలీ, ఇంకా ఇంటర్వ్యూ స్కిల్స్ ఇక్కడ మాకు ఎన్నెన్నో నేర్చుకుంటున్నాం. బయట నేర్చుకోవాలంటే మాకు మినిమం ఒక 50,000 60,000 వరకు అవుతుంది. అయితే ఇక్కడైతే మాకు ఫ్రీగా గవర్నమెంట్ కోచింగ్ ఇస్తుంది. ఇక్కడ చదువు అంటే ఇక్కడ కోచింగ్ తీసుకున్న ప్రతి ఒక్కళ్ళు ఉద్యోగం చేస్తారని నమ్మకం ఉన్నది.
ఇది కోరుట్లలో జాబ్ మేళాలో నాకు ఇది DDUGKY గురించి కోర్సు గురించి నాకు తెలిసింది. ముందుగా నేను కూడా సాధారణంగా కంప్యూటర్ ఎక్కడైనా కోచింగ్ తీసుకుందామని అనుకున్నాను. బట్ ఇక్కడ ఇది DDUGKYలో ఫ్రీ కోచింగ్ ఇవ్వడం చాలా ఆనందంగా ఉంది. ఈ కోర్స్ అనేది చాలా వరకు బయట కూడా చాలామందికి ఇది చేరాలి. ఎందుకంటే ఈ కోర్స్ అనేది బయట చేయాలంటే 50-60 వేలు అవుతుంది. కానీ ఇక్కడైతే మనకి ఫ్రీగా జరుగుతుంది, ఫ్రీగా అందుబాటులో ఉంది కాబట్టి దీనిని అందరూ చాలా వినియోగించుకోగలరు.